కావ్యకు అబార్షన్ చెయ్యాలన్న డాక్టర్ మాటలతో షాక్ అయిన అప్పు దేవుడి ముందు నిలబడి ఎమోషనల్ అవుతుంది. కావ్యకు అబార్షన్ చెయ్యాల్సి రావచ్చని డాక్టర్ చెప్పగానే అప్పు, కళ్యాణ్ షాక్ అవుతారు. దాంతో అబార్షన్ తప్ప మరో మార్గం లేదా డాక్టర్ అని కళ్యాణ్ అడుగుతాడు. జనరల్గా ఇలాంటి కేసుల్లో బేబీని 9 నెలలు మొయ్యడం కష్టం, అందుకే 7 నెలలకే డెలివరీ చేయాలి, లేకపోతే తల్లికి బిడ్డకి ఇద్దరికీ ప్రమాదమే అనంటుంది డాక్టర్. ఆ బిడ్డ మీద మా అక్క ఎన్నో ఆశలు పెట్టుకుని బతుకుతోంది. ఇప్పుడు ఇలా జరుగుతుందని తెలిస్తే మా అక్క చచ్చిపోతుంది డాక్టర్, ప్లీజ్ ఎలాగైనా మా అక్కను ఆ బిడ్డను కాపాడండి అని బాధగా అంటుంది అప్పు. అయితే మా సుపీరియర్స్తో మాట్లాడి ఏదైనా ఆప్షన్ ఉందేమో తెలుసుకుని చెప్తాను, మీరు వెళ్ళండి అని డాక్టర్ అనగానే అప్పు, కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దుగ్గిరాల ఇంట్లో అపర్ణ, ఇందిరాదేవి డల్లుగా కూర్చొనుంటారు. అప్పుడే కావ్య వస్తుంది. మిమ్మల్ని చూస్తుంటే జాలేస్తుంది అనంటుంది. ఏంటే మమ్మల్ని చూస్తే నీకు వెటకారంగా ఉందా అంటుంది అపర్ణ. నిజం చెప్తున్నానత్తయ్య, నాకు మీలా ఎదురు చూడాల్సిన పనిలేదు, ఇలా చిటిక వేశాననుకో అలా వచ్చేస్తుంది అనంటుంది కావ్య నవ్వుతూ. అవునా, ఏదమ్మా ఒక్కసారి చిటికవై అంటుంది ఇందిరాదేవి. ముందు మీకేం కావాలో కోరుకోండి అంటుంది కావ్య. కోరుకోగానే తీసుకురావడానికి నీ దగ్గర ఏమైనా అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉందా, లేక ఏమైనా మాయలున్నాయా ఏంటి అనంటుంది అపర్ణ. మాయో మంత్రమో, మీకేం కావాలో కోరుకోండి అంటుంది కావ్య. నాకు ఆరెంజ్ జ్యూస్ అంటుంది ఇందిరాదేవి. నాకు పైనాపిల్ జ్యూస్ అంటుంది అపర్ణ. అంతే కదా, ఇప్పుడు చూడండి అంటూ కావ్య చిటికేస్తుంది. రాజ్ జ్యూసులు తీసుకొని వస్తాడు. కావ్య అవి అపర్ణాదేవి ఇందిరాదేవికి ఇస్తుంది. రాజ్ నీకోసం తీసుకొచ్చాను అంటాడు. దాంతో ముగ్గురు కలిసి రాజును తిడతారు. ఇంతలో కనకం, మూర్తి వస్తారు. వినాయక చవితి గురించి మాట్లాడుకుంటారు. విగ్రహం రాజ్ తయారు చేస్తానంటాడు. రాజుకు కనకం, మూర్తి హెల్ప్ చేస్తామంటారు. తర్వాత రాజ్ విగ్రహం చేస్తూ ఉంటే అందరూ సెటర్లు వేస్తూ ఉంటారు. విగ్రహం చేయలేక రాజ్ అలిసిపోతాడు. ఏంట్రా మనవడా, పాట పూర్తయ్యేలోపు విగ్రహం పూర్తయిపోతుందన్నావ్ అనంటుంది ఇందిరాదేవి. చూస్తుంటే వీడైపోయేలా ఉన్నాడత్తయ్య అంటుంది అపర్ణ. ఏమండి ఇప్పటికైనా ఒప్పుకుంటారా, విగ్రహం చేయడం అంత ఈజీ కాదని అనంటుంది కావ్య. హలో, ఏ పనైనా సరే మధ్యలో వదిలేయడం ఇష్టం లేదు ఈ స్వరాజ్కి, మీరందరూ వెళ్ళిపోండి అని అంటాడు. ఎందుకు వెళ్ళాలి అంటుంది కావ్య. నాకు డిస్టర్బెన్స్గా ఉంది, మీరుంటే నేను కాన్సంట్రేషన్ చేయలేకపోతున్నాను అని అనగానే అందరూ వెళ్ళిపోతారు. మూర్తి ఒక్కడే ఉంటాడు. దాంతో మూర్తి రాజ్ చేత విగ్రహం చేయిస్తాడు. విగ్రహం పూర్తయ్యాక లోపల నుంచి వస్తుంది కావ్య. కావ్యను చూసిన మూర్తి పక్కకెళ్లిపోతాడు. కావ్య వచ్చి వెటకారంగా మాట్లాడుతుంది. ఇద్దరూ నవ్వుకుంటారు హ్యాపీగా. అప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చిన అప్పు వాళ్లను చూసి మరింత బాధపడుతూ లోపలికి వెళ్లి దేవుడి ముందు నిలబడి ఎమోషనల్ అవుతుంది. కళ్యాణ్ వెళ్లి అప్పును ఓదారుస్తాడు. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.